హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో వెజ్ కుకింగ్లో పప్పు బచ్చలి అనేది చూద్దామండి. ఇది గార్డెన్ నుంచి తెచ్చుకుని చక్కగా మన ఇంట్లో పప్పు చేసుకుంటే చాలా ఫ్రెష్గా చాలా బాగుంటుందండి. ఇది వచ్చి తీగ బచ్చలి అండి. ఇందులో మనకి రెండు రకాలు దొరుకుతాయి. పింక్, రెడ్ షేడెడ్లో కూడా ఉంటుందండి. మనకి ఇప్పుడు రెడ్ అండ్ గ్రీన్లో కూడా మనకి అవైలబిలిటీ ఉంటున్నాయి సీడ్స్. తెచ్చుకుని నేను వేసుకున్నాను. ఇది రెడ్ అండ్ గ్రీన్ మిక్స్లో ఉందండి. ఇంకోటి అయితే కలర్ రెడ్ ఉంటుంది. ఇలా మా గార్డెన్లో బచ్చలి అనేది పెంచుకున్నామండి. ఇది వచ్చి తీగ బచ్చలి అండి. మనకి మొక్క కూడా ఉంటుంది. బచ్చలిలో రెండు రకాలు ఉంటుంది. ప్రతి దాంట్లోనూ చాలా పోషక విలువలు ఉంటాయండి. ఆకుకూరలు అనేసరికి ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవటం వల్ల మన హెల్త్కి చాలా మంచిదండి. అనేక పోషక విలువలు మనకి బాడీలోకి అనేవి వస్తూ ఉంటాయి. సో వెజిటేబుల్స్తో పాటు ఈ ఆకుకూరలు కూడా తీసుకుంటే మనకి రక్తం అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఐరన్ డెఫిషియన్సీ అనేది మనకి రాదు. మేము ఇలా గార్డెన్లో కోసి తెచ్చుకున్నామండి బచ్చలి ఆకు ఫ్రెష్గా. నేను ఇలాగ ఆకులన్నీ విడివిడిగా తుంచేసి ఒక ప్లేట్లో వేసుకున్నానండి. తర్వాత వీటిని వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నానండి. చాలా మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని ఇలా చిల్లులు ఈ బుట్టలోకి వార్చుకోవటం వల్ల మన ఆకుకూర అనేది షింక్లో అలా పడిపోకుండా ఉంటుందండి. అండ్ ఇందులో ఉన్న మట్టి అంతా పోతుంది. అండ్ ఆకు కూడా తడి అనేది వారుతుంది. తర్వాత మనం కావాల్సిన పదార్థాలు తీసుకుందామండి. ఎర్రకందిపప్పు తీసుకున్నాను. 1 అవర్ అనేది నానబెట్టుకున్నానండి. తర్వాత ప్యాన్ తీసుకున్నాను. ప్యాన్లో కొంచెం లైట్గా ఆయిల్ వేసి ఈ పప్పు అంతా అందులోకి వేసుకుంటున్నానండి. మనం ఎర్ర కందిపప్పు కానీ నార్మల్ కందిపప్పు కూడా వాడుకోవచ్చండి. ఇలా పప్పు అంతా అందులోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత వీటిలోకి పచ్చిమిర్చి అనేది తీసుకున్నాను. మనకి 2 లేకపోతే 4 అన్న పచ్చిమిర్చి అనేది తీసుకోవచ్చండి. మన స్పైస్ టేకింగ్ బట్టి ఉంటుందండి. తర్వాత ఇందులో కొంచెం పప్పు అనేది వేసుకున్నాను. ఇలా వేసుకోవడం వల్ల ఆ పప్పులోని పచ్చివాసన అంతా కొంచెం పోతూ ఉంటుందండి. సో ఒక గరిటె తీసుకుని మనం జాగ్రత్తగా స్టిర్ చేసుకుంటూ అటు ఇటు కలుపుకుంటూ ఉండాలండి. వాష్ చేసి పెట్టుకున్న ఈ బచ్చలి ఆకుని అందులోకి వేసుకోవాలండి. ఆకు మొత్తం ఇలాగా పప్పులోకి నేను వేసేసుకున్నానండి. చూసారు కదండి, ఎంత పచ్చగా ఎంత హెల్తీగా ఉందో. వాటిలాగే వాటిని మనం తీసుకుంటే మనం కూడా హెల్తీ అనేది కొంచెమన్నా గెయిన్ చేయగలుగుతామండి. ఈ రోజుల్లో బయట కొనే వాటిలో అసలు చాలా పురుగు మందులు అనేవి ఉంటున్నాయి. మ్యాక్సిమం కుదిరితే ఆకుకూరలన్నా ఇంట్లో పెంచుకునేలాగా ట్రై చేసి చూడండి. మీకు టేస్ట్లో కూడా చాలా డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది. మనం ఆకు అంతా వేసుకున్న తర్వాత ఆ పప్పు అంతా పట్టేటట్టు మనం ఒక గరిటె తీసుకుని బాగా కలుపుకుంటూ ఉండాలండి. అందులోకి కారం, ఉప్పు ఇవన్నీ మనం తీసుకుని ఆ పప్పుకి ఆకుకి బాగా పట్టేలాగా కలుపుకుంటూ ఉండాలండి. మనకి టేస్ట్ తగ్గట్టుగా ఉప్పు, కారం అనేది తీసుకోవచ్చు. ఎవరికి ఎక్కువ తక్కువ అనేది ఉంటుంది కదండి. సో ఎవరి టేస్ట్ బట్టి వాళ్ళు ఈ సాల్ట్ అండ్ ఉప్పు, మనం కారం తీసుకుంటామండి. ఇలా ఒక గరిటె తీసుకుని అవంతా బాగా మిక్స్ చేయాలండి. అంతా బాగా పట్టాలి ఆకుకి. లేకపోతే మనకి కొంచెం పచ్చివాసన, ఆకు కదండి, పచ్చివాసన అనేది వస్తూ ఉంటుంది. కొంచెం కలుపుకున్న తర్వాత మనం ఒక గ్లాస్ వాటర్ అనేది ఇందులోకి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం విజిల్ అనేది పెట్టుకోవచ్చండి. లేదు అంటే నార్మల్గా ప్లేట్ అన్న పెట్టుకుని బాయిల్ చేసుకోవచ్చు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఇంట్రెస్ట్తో చేస్తూ ఉంటారు. నేను కుక్కర్లో పెట్టేసి విజిల్ వేయించానండి. ఇలాగా 3 విజిల్స్ వేయించాను. తర్వాత మనకి పప్పు అనేది ఇలా బాగా ఉడికిపోతుందండి. ఉడికిపోయిన తర్వాత ఇందులోకి మనం పోపు దినుసులు అనేది తీసుకోవాలండి. పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. నెయ్యితో పెట్టుకుంటే కమ్మగా ఉంటుంది పప్పు. పప్పు కొన్ని కర్రీస్ మనం తాలింపు పెట్టుకునేటప్పుడు ఇలా నెయ్యితో ట్రై చేసి చూడండి. పోపు దినుసులన్నీ వేసుకుని నెయ్యితో పోపు పెట్టుకుని ఆ పోపు అంతా మనం పప్పులోకి వేసుకోవాలండి. అప్పుడు మనకి పప్పు బచ్చలి కూర రెడీ అండి. వేడివేడి అన్నంలో పప్పు వేసుకుని అందులో ఆవకాయ పచ్చడి లేదంటే అప్పడాలు వేసుకుంటే చాలా బాగుంటుందండి.